Emmanuel Amos సాక్ష్యం మీరు వింటే సినిమాలలో చూపించే వాటిలో కూడా ఇలా జరగదు. అలాంటిది ఇతని జీవితంలో జరిగింది అంటే నమ్మశక్యం కానిదిగా ఉంటుంది. మన జీవితంలో తప్పకుండా వినవలసిన సాక్ష్యాలలో ఇది కూడా ఒకటి. ఆయన స్టోరీ అంతటినీ ఒక్క నిమిషంలో చెప్పడం అవ్వదు, కానీ కొన్ని విషయాలు చెబుతాను. అమ్మ, నాన్న, ఇద్దరు అక్కలు, ఒక చెల్లి. ఎవరో చేతబడి చేయడం వలన ఒకరి తర్వాత ఒకరు అమ్మ నాన్న చనిపోయారు. కొన్ని రోజులకు అక్క కూడా చనిపోయింది. మరో అక్క కనపడకుండా పోయింది. చెల్లి తనకు తెలియని బంధువులు తీసుకుని వెళ్ళారు. ఈ దీనస్థితిలో ఇమ్మాన్యుయల్ని తన చిన్ననాటి ఫ్రెండ్ అయిన తల్లిదండ్రులు పెంచుకుంటారు. లారీ యాక్సిడెంట్లో తన ఫ్రెండ్తో సహా తనని పెంచుకుంటున్న వారు కూడా చనిపోయారు. దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు తన చిన్ననాటి అందమైన అమ్మాయి తనను పెళ్లి చేసుకుంటాను అని తను ఉండే సిటీకి తీసుకువెళుతుంది. ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు అయితే ఇక్కడ నుండి ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఒకరోజు అర్ధరాత్రి మెలకు వచ్చి చూసినప్పుడు తన పక్కన ఒక పాము ట్రాన్స్పరెంట్ కవర్ లాంటి శరీరంతో ఉంది. ఆ పాము ఎవరో కాదు, తన భార్య. ప్రతిరోజు రాత్రి తన ఇంట్లో వింత వింత శబ్దాలు వినడం, తన భార్య నృత్యం చేయడం ప్రతిరోజు చూసేవాడు. తన భార్య లూసిఫర్ ఏజెంట్ అని తెలుసుకున్నాడు. తర్వాత Emmanuel Amos కూడా ఎలా సాతన్ ఏజెంట్గా మారాడు, భయంకరమైన ఆ ప్లేస్ నుండి దేవుడు ఎలా తప్పించాడు అనేది తప్పక పూర్తిగా మీరు వినాలి. లూసిఫర్ ఏజెంట్ అనే సిరీస్ Swaroop BPH అనే మన ఛానల్లో జరుగుతుంది కాబట్టి తప్పక చూడండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.